Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకు ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది ఏంటో చూపిద్దామని. ఇదైతే నేను Meeshoలో బుక్ చేశాను ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైజ్లో వచ్చింది ప్రోడక్ట్ మాత్రము. Meeshoలో నేనైతే ఏది తీసుకున్నా కానీ ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నది చూస్ చేసుకొని బుక్ చేసుకుంటాను అనమాట. అట్లా బుక్ చేసుకుంటే ఏ ఐటమ్ అనేది రిటర్న్ ఆప్షన్ అనేది అవకాశం ఉండదు మనకు. మనం సెలక్షన్ చేసుకున్న ఐటమే మనకు వస్తుంది అనమాట. ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నది చూసి బుక్ చేసుకుంటే. నేనైతే ఎక్కువ శాతం ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నది చూసి బుక్ చేసుకున్నది కాబట్టి నాకు అవే ఐటమ్స్ వచ్చినవి. ఇంతవరకు రిటర్న్ అయితే పెట్టలేదు నేను. చూద్దాం ఇప్పుడు ఏమొస్తుందో, ఎట్లా వస్తుందో ఐటమ్ మాత్రం. ఓపెన్ చేస్తున్నా కదా, ఓపెన్ చేశాను. అట్ట మాత్రం గట్టిగా చుట్టి పెట్టారు అనమాట. ప్యాకింగ్ మాత్రం బందోబస్తు చేసిర్రు. టూ సైడ్ టూ సైడ్స్ వేసినట్టు. చూడండి అమ్మంతా చుట్టి పెట్టారు. చూడండి, ఓపెన్ చేసినాను. నేను తీసుకున్న ఐటమ్స్ ఇవే ఫ్రెండ్స్. ఈ మూడు ఐటమ్సే చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఓపెన్ చేసినంత వరకు జర టెన్షన్ ఉండే, కానీ ఓపెన్ చేసినాక నాకు రిలాక్స్ అయిందనమాట. సేమ్ ఐటమ్ వచ్చింది. Lip magic eyeliner kajal, pink magic అంటారు కదా, అవి మూడు వచ్చినాయి అనమాట. మూడు ఐటమ్స్. ఐలైనర్ అయినా కాజల్ అయినా వాటర్ ప్రూఫ్ రెండు, కాకపోతే పింక్ మ్యాజిక్ అనేది ఏం కాదు, రెండు వాటర్ ప్రూఫే ఫ్రెండ్స్. ఈ కాజల్ అయితే బయట చాలా రేటు ఉంటుంది, వాటర్ ప్రూఫ్ది. చాలా మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్ ఐటమ్ మాత్రము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.